Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
రెండు వేల ఇరవై ఐదులో ఏ తేదీల్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో దానిలో భాగంగా నైన్ నెంబర్ సిరీస్ వాళ్ళకి మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది సార్? హిట్ ఆఫ్ ఫ్లాపా?
మనం గతంలో గనక చూసుకోగలిగితే వన్ నంబర్ సిరీస్ నుంచి ఎయిట్ నంబర్ సిరీస్ వరకు చెప్పుకోవడం జరిగింది. ఈరోజు ఎపిసోడ్లో నైన్ నంబర్ సిరీస్ గురించి చెప్పుకుందాం. మీ డేట్ ఆఫ్ బర్త్ గనక జనవరి నుంచి డిసెంబర్ వరకు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు గనక అయితే మీరందరూ నైన్ నంబర్ సిరీస్లోకి వస్తారు. అయితే ప్రస్తుతం ఉన్న ఈ ఇయర్ కూడా నైన్లోకే వస్తుందండి. చూద్దాం, చూడండి, two zero two five total మీరు కౌంట్ చేస్తే two plus two four and five nine, nine అవుతుంది. మీ బర్త్ నంబర్ కూడా నైనే. నైన్కి నైన్ యాడ్ అయితే డబుల్ ఎనర్జీ యాడ్ అవుతుందండి, డబల్ జోష్ ఉంటుంది.
డబల్ జోష్,
కాకని మీరు ఎక్కడ జాగ్రత్త ఉండాలి? తొమ్మిదో నంబర్ అంటే డేర్నెస్, అంటే ధైర్యం, సాహసం, మానవత్వం, ఇటువంటివన్నీ ఉంటాయి. ఇది గనక కొంత యాంటీగా పనిచేసింది అనుకోండి, కోపం, ఉద్రేకం, ఆవేశం, అహంకారం వంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాటిని కొంత తగ్గించుకోగలిగితే ఈ సంవత్సరం చాలా చాలా బాగా కలిసి వస్తుంది. తొమ్మిదో నంబర్ వాళ్ళకి ఏ ఏ ప్రొఫెషన్లో బాగా కలిసి వస్తుంది చూద్దాం. ముఖ్యంగా నైన్ నంబర్ అంటే ఫైర్ ఎలిమెంట్ అండి, అంటే ఫైర్తో రిలేట్ అయ్యే ఉండే నంబర్ ఇది. కాబట్టి మనకు బిజినెస్ పరంగా చూసుకుంటే కూడా ఫైర్ రిలేటెడ్ బిజినెస్ ఏంటి? హోటల్స్, రెస్టారెంట్స్. హోటల్స్ కానీ రెస్టారెంట్స్ అన్నీ కూడా ఫైర్తోనే మూవ్ అవుతాయి.
లేదంటే match box business, match boxes సంబంధించి
Yes, all ఇవి. కానీ అదేవిధంగా మీకు ఇండస్ట్రీస్ అండి, మెటల్ ఇండస్ట్రీస్ అంటే ఎక్విప్మెంట్స్, ఆయుధాల తయారీ పరిశ్రమ కానివ్వండి, జిమ్ కానివ్వండి, స్పోర్ట్స్ రిలేటెడ్వి కానివ్వండి, real estate, vehicle business, transport business. మీరు చూడండి, ఒక వ్యక్తి లైఫ్లోకి ఒక వెహికల్ వచ్చిందంటే దీన్ని వాహన యోగం అంటారు. నైన్ నంబర్ గనక పవర్ ఉంటేనే వాళ్ళ జీవితంలోకి త్వరగా వస్తుంది. కాబట్టి నైన్కి నైన్ యాడ్ అయింది కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిదో నంబర్కి వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. కొంత కోపం తగ్గించుకోండి, ఎందుకంటే అగ్రెసివ్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. యాక్చువల్గా నైన్ అంటేనే అగ్రెసివ్ నంబర్, చాలా చాలా స్పీడ్గా ఉంటారు.
వాళ్ళ నేచరే అది కాదు.
ఇంకా నైన్కి ఇంకొక నైన్ వచ్చి యాడ్ అయిందంటే ఇంకా యాక్టివ్గా ఉంటారు. కాబట్టి వెహికల్ నడిపేటప్పుడు కూడా కొంత జోస్ తగ్గించి నడిపితే చాలా చాలా ఎక్సలెంట్. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఎవరైనా పెళ్లి చేసుకోవాలి, ఇంకా మ్యారేజ్ మాకు చేసుకోవాలి, ఏజ్ అయిపోతుంది, ఇంట్లో ఇబ్బంది పెడుతున్నారు అనేవాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళని చేసుకోకూడదు. అంటే రెండో నంబర్ వాళ్ళని కానీ, నాలుగో నంబర్ వాళ్ళని కానీ, ఎనిమిదో నంబర్ వాళ్ళని చేసుకోకండి. ఏ మంత్లో అయినా సరే వాళ్ళు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది వాళ్ళని చేసుకోకూడదు, నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి వాళ్ళని చేసుకోకూడదు, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకండి. వీళ్ళ కెమిస్ట్రీ ఎవరితో బాగుంటుంది? తొమ్మిదో నంబర్కి ఒకటో నంబర్ గనక కలిస్తే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. ఎందుకంటే పాలు నీళ్ళలాగా కలిసిపోతాయి. ఒకటి అండ్ తొమ్మిది చాలా చాలా సక్సెస్ఫుల్. ఒకటో తేదీ పంతొమ్మిది ఇరవై ఎనిమిది పది ఈ డేట్లలో ఏ ఎవరినైనా చేసుకోవచ్చు, వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. ఒకటో నంబర్ వాళ్ళని చేసుకోవచ్చు, మూడో నంబర్ వాళ్ళని చేసుకోవచ్చు, ఐదో నంబర్ని చేసుకోవచ్చు, ఆరో నంబర్ని చేసుకోవచ్చు. కానీ టూ ఫోర్ ఎయిట్ వాళ్ళని మాత్రం చేసుకోకండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఎందుకంటే నెగిటివ్ డేట్లు వాళ్ళని చేసుకుంటే మనం మార్కెట్లో చూస్తున్నాం కదా ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంత విడాకులు వస్తున్నాయి.
చాలామంది విడిపోతున్నారు.
కాబట్టి ముందే మీరు మ్యారేజ్ చేసుకునే ముందు ఎవరితో మీ మ్యారేజ్ కెమిస్ట్రీ బాగుంటుంది తెలుసుకోగలిగితే వెరీ వెరీ సక్సెస్ఫుల్. ప్రొఫెషన్ పరంగా చూసుకున్నప్పుడు ఈ నైన్ సిరీస్ వాళ్ళు ఎక్కువగా స్పోర్ట్స్ రిలేటెడ్ బిజినెస్, స్పోర్ట్స్ కానీ జిమ్ కానీ కరాటే కానివ్వండి, సాహస క్రీడలు ఏదైనా చేస్తే చాలా చాలా బాగా కలిసి వస్తుందండి. రియల్ ఎస్టేట్ వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది. కుజుడు భూమి కారకుడు కాబట్టి వెరీ వెరీ సక్సెస్ఫుల్. ఎందుకంటే హైడ్రా ఎఫెక్ట్ వల్ల ఇక్కడ చాలా ఇబ్బంది పడింది కాబట్టి ఈ సంవత్సరం మీకు చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే తొమ్మిదో నంబర్కి land related business very very successful. వీటితో పాటు ఎవరైనా సరే కొత్తగా హోటల్ ఇండస్ట్రీ, రెస్టారెంట్ ఇండస్ట్రీ ఇవి ఏర్పాటు చేయాలనుకునే వాళ్ళు కూడా మీరు చేయండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి.
What's the best date sir to start a business?
Yes, correct అడిగారండి. ఎప్పుడైనా సరే నైన్ నంబర్ వాళ్ళు మీరు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఒకటో నంబర్కి ఇవ్వండి, సెకండ్ ప్రిఫరెన్స్ ఐదో నంబర్కి, థర్డ్ ప్రిఫరెన్స్ ఆరో నంబర్కి. మీరు ఎనీ బిజినెస్ ఇప్పుడు చెప్పిన రిలేటెడ్ మీ డేట్ ఆఫ్ బర్త్ బిజినెస్లు వచ్చేసి ఒకటి పది పంతొమ్మిది డేట్లు కానివ్వండి, ఐదు పద్నాలుగు ఇరవై మూడు కానివ్వండి, ఆరు పదహైదు ఇరవై నాలుగు, ఈ తొమ్మిది రకాల డేట్లలో మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తే చాలా చాలా బాగా కలిసి వస్తుందండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్. కానీ ఇప్పుడు చెప్పబోయే పది రకాల డేట్లలో కనుక మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తే మీకు ఆ బిజినెస్ ఎట్టి పరిస్థితుల్లో కలిసి వచ్చే అవకాశం లేదు. ఎలాగంటే కొన్ని డేట్లు ఉంటాయి, నైన్కి యాంటీ నెంబర్ ఏంటి? Two number. కాబట్టి టూకు నంబర్ డేట్స్ ఏంటి? రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది. ఈ డేట్లలో మీరు ఏ బిజినెస్లు చేయకూడదు, మీకు కలిసి రావండి. అదేవిధంగా నాలుగో నంబర్ నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి, ఎనిమిదో నంబర్ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు. ఈ పది రకాల డేట్లలో గనక మీరు అవాయిడ్ చేస్తే సక్సెస్ అయినట్లే.
What about colours sir? మరి throughout twenty twenty five ఏ కలర్స్ వీళ్ళు ప్రిఫర్ చేస్తే బాగుంటుంది అంటారు?
యాక్చువల్గా నైన్ నంబర్ అంటేనే రెడ్ కలర్ అండి. Red, orange, Pink, rose ఇవి వెరీ వెరీ సక్సెస్ఫుల్. కానీ black colour, white colour avoid చేయాలి ఎక్కువగా. మీ పర్సనల్లో ఉన్నప్పుడు, ఇంట్లో ఏదైనా శుభకార్యాలు ఉన్నప్పుడు, మీరు ఏదైనా రిజిస్ట్రేషన్కి వెళ్తున్నప్పుడు, జర్నీస్కి వెళ్తున్నప్పుడు కలర్స్ అవాయిడ్ చేయండి. మీకు ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగిందనుకోండి, ఆ రోజు డేటు మీ బాడీ మీద ఉండే డ్రెస్ కూడా చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకోవాలి. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఈ నైన్ నంబర్ సిరీస్కి బాగా కలిసి రావాలి అంటే ఎవరిని మీరు ఆరాధన చేస్తే చాలా బాగుంటుంది అంటే హనుమాన్ అండి.
హనుమంతుల వారికి.
ఎందుకంటే నైన్ నంబర్ మనకు మంగళవారానికి సంబంధించింది. నైన్ నంబర్ రిలేటెడ్ గాడ్ ఎవరు? హనుమాన్. కాబట్టి ఆంజనేయ స్వామి కంటే మీరు హనుమాన్ చాలీసా కానివ్వండి, హనుమాన్ టెంపుల్కి వెళ్ళడం కానివ్వండి, ఇవి చేస్తూ ఉండండి. ఆ నైన్ నంబర్ పవర్ మీకు ఇంకా రెట్టింపు అవుతుందండి. మీరు ఏదైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఒక రెడ్ కర్చీప్ కానివ్వండి, ఇటువంటివి కూడా తీసుకెళ్ళండి. పవర్ వెరీ వెరీ ఎక్సలెంట్ అండి, చాలా బాగా కలిసి వస్తుంది. హనుమాన్ రెండు వేల ఇరవై ఐదులో హనుమంతుని పట్టుకోండి చాలు, ఈ ఇయర్ మీకు చాలా ఎక్సలెంట్గా గడిచిపోతుందండి. దాన్ని మించిన రెమెడీ లేదు.
What about health sir? ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా నైన్ నెంబర్ సిరీస్ వాళ్ళు?
నైన్ నంబర్ సిరీస్లో మనం గనక గమనిస్తే వీళ్ళు కొంత బ్లడ్ రిలేటెడ్ ఇష్యూతో ఇబ్బంది పడే అవకాశాలు ఉంది. అంటే బీపీ బీపీ ఎందుకు వస్తుంది? నైన్ అంటే ఆవేశం, కోపం. కాబట్టి నేను స్టార్టింగ్ చెప్పేటప్పుడు కూడా చెప్పాను, రెండు వేల ఇరవై ఐదులో మీకు అగ్రెసివ్గా మారే అవకాశం ఉంటుంది, ఆవేశంగా ఉండే అవకాశం ఉంటుంది. దీనికి న్యాచురల్గా మీకు బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. ప్రశాంతంగా ఉండండి, ఎవరితో ఎటువంటి ఇబ్బందులు గొడవలు పెట్టుకోకండి. ఎంత హ్యాపీగా ఉంటే హనుమాన్ చాలీసా చదువుతూ ఉండండి, ఆయన భక్తిలో ఉండండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. అన్నీ ఆయన చూసుకుంటాడండి. కాబట్టి మీరు ఏదనుకున్నా కూడా అన్నీ ఆయన చేతుల్లో పెట్టండి, మీరు వర్క్ చేస్తూ ఉండండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
రెండు వేల ఇరవై ఐదులో నైన్ నెంబర్ సిరీస్ వాళ్ళకి ఓవరాల్గా ఎలా ఉంటుంది, ఏ రెమెడీస్ చేసుకోవాలి, క్లియర్ కట్ అనాలిసిస్ ఇచ్చారు సార్. మీకు కూడా happy new year. Thank you so much.
Thank you very much అండి.